మాత్రే నమః. జేష్ఠ మాసం విశిష్టత తెలుసా? ఈ నెలలో ఏమి చేయడం వల్ల పుణ్యం ఫలితం వస్తుందో తెలుసుకుందాం. తెలుగు నెలలో మూడో నెల అయినటువంటి జ్యేష్ఠ మాసానికి ఎంతో ప్రత్యేకత ఉంది. జ్యేష్ఠ మాసంలో ఏం చేయాలి? జ్యేష్ఠ మాసంలో ఏం చేస్తే మంచిది? పుణ్యం ఫలితం కలగాలంటే ఏం చేయాలి? వేటిని దానం చేయాలి? వంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. జ్యేష్ఠ మాసంలో ఏం చేయాలి? జ్యేష్ఠ మాసంలో ఏం చేయడం వల్ల పుణ్య ఫలితం? ఉపవాస దీక్ష. జ్యేష్ఠ మాసంలో ఉపవాస దీక్షను ఆచరించాలని జ్యోతిష శాస్త్రం చెప్పబడుతుంది. కుజుడు జ్యేష్ఠ మాసానికి అధిపతుడు అని చెబుతున్నారు. ఈ నెలలో చేసే దాన ధర్మాలకు రెట్టింపు ఫలితం ఉంటుంది. అదేవిధంగా మంగళవారం నాడు ఉపవాస దీక్షను ఆచరిస్తే శుభ ఫలితాలు పొందవచ్చు. సూర్యునికి, హనుమంతునికి ప్రత్యేకత పూజలు. జ్యేష్ఠ మాసంలో హనుమంతుని ప్రత్యేకంగా ఆరాధిస్తారు. హనుమాన్ పూజకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా ఈ సమయంలో వరుణదేవుని, సూర్యుని కూడా పూజిస్తే కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ నెలలో సూర్యునికి, ఆంజనేయ స్వామిని కూడా కుజుడిని పూజించడం వల్ల ఎంతో విశిష్ట ఫలితాలు పొందవచ్చు. సూర్యునికి అర్ఘ్యం. ఈ జ్యేష్ఠ మాసంలో తెల్లవారుజామున నిద్రలేచి సూర్యదేవునికి అర్ఘ్యం సమర్పిస్తే మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఈ నెలలో నీటిని సంరక్షించుకోవడం ఎంతో ముఖ్యం. నీటిని దానం చేస్తే మంచిది. జ్యేష్ఠ మాసంలో జలదానం చేయడం వల్ల విశిష్ట ఫలితాలు పొందవచ్చు. అందుకనే ఈ మాసంలో చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. హనుమంతునికి ఎందుకు పూజ చేయాలి? జ్యేష్ఠ మాసంలో హనుమంతునికి ఎందుకు పూజ చేయాలంటే విషయానికి వస్తే హిందూ పురాణాల ప్రకారం ఈ నెలలో హనుమంతుడు శ్రీరాముని కలవడం. అందుకనే జ్యేష్ఠ మాసంలో మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని ప్రత్యేక పూజలు చేస్తారు. జ్యేష్ఠ మాసంలో ఏమి చేస్తే మంచిది? జ్యేష్ఠ మాసంలో పగలు నిద్రించకూడదు. ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే మాత్రం కాసేపు నిద్రించవచ్చు. లేదంటే పగలు నిద్రించడం మంచిది కాదు. ఈ నెలలో స్నానం, దానం, పూజలు చేయడం ఎంతో శుభప్రదం. జ్యేష్ఠ మాసంలో నువ్వులను దానం చేస్తే కూడా ఎంతో పుణ్యం వస్తుంది. కుండలో నీటిని దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితం వస్తుంది. ఈ మాసంలో పక్షులకు, మొక్కలకు, జంతువులకు సేవలు చేస్తే కూడా మంచి ఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ని కొట్టుకుంటే నీ ఫస్ట్ ఏ వీడియో పెట్టినా మీకే నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.